హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? చాలామందిలో హాస్య చతురత ఉంటుంది. మరి రాశి చక్రాల్లో కూడా హాస్య చతురత కలిగిన వారు మారుపేరుగా ఉంటారు. మరి వాళ్ళు ఎవరు ఏంటో వీడియోలో మనం చూద్దాం. అయితే ఇందులో 5 రాశులు కలిగిన వాళ్ళు హాస్య చతురతకు మారుపేరుగా ఉంటారు. సో ఫ్రెండ్స్, నేను చెప్పబోయే టాపిక్ ఇదే. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నవారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you for watching friends. ఇక మనం టాపిక్లోకి వస్తే, కొంతమంది వ్యక్తులు అన్ని సమయాల్లోనూ మీ ముఖాన చిరునవ్వును తెప్పించగలరా అనేటువంటి ఫీలింగ్స్తో ఉంటారు. వారు పక్కన ఉంటే చాలు మీ బాధలు కష్టాలు కాసేపు పక్కకు వెళ్ళినట్టే లెక్క. క్రమంగా కొంతమంది వ్యక్తులు అన్ని సమయాల్లోనూ అటువంటి చిరునవ్వును తెప్పించగలిగే హాస్య చతురత కలిగిన వ్యక్తులుగా ఉంటారు అని astrology నిపుణులు అంటున్నారు. క్రమంగా వారిని మీ అభిమాన వ్యక్తుల్లో ఒకరిగా చేర్చుకుంటూ ఉంటారు. మనిషి ఏదో ఒక సమయంలో తనలోని హాస్య చతురతని ప్రతిబింబించేలా ప్రవర్తిస్తూ ఉంటాడు. కానీ ముఖం మీద చిరునవ్వు అంటేనే గుర్తెచ్చేలా ఉంటారు కొందరు. నిజంగా అటువంటి వారు మన జీవితాల్లో ఉండడం ఒక అదృష్టమని చెప్పాలి. జ్యోతిష శాస్త్ర ప్రకారం కొన్ని వ్యక్తిత్వ లక్షణాలను వాళ్ళ సంకేతాలను ద్వారా గుర్తించారు. క్రమంగా వాళ్లలో అత్యంత హాస్య చతురత కలిగిన వ్యక్తులు ఉన్నారని చెప్పబడుతుంది. మరి అటువంటి హాస్య చతురత రాశి చక్రాల్లో ముందుగా మేషరాశి. మేషరాశి వారు వ్యంగ్యానికి మారుపేరుగా ఉంటారు. కానీ వీరు వ్యంగ్యానికి మాట్లాడుతున్నారా లేదా హాస్య చతురత దృష్ట్యా మాట్లాడుతున్నారా అని అర్థం చేసుకోవడం కాస్త కష్టంగా ఉంటుంది. క్రమంగా కొన్ని సందర్భాలలో ఇతరులు వీరి మాటలను సరిగ్గా అర్థం చేసుకోలేని పరిస్థితుల్లో వాదనలు కూడా దిగుతూ ఉంటారు. కానీ వీరిని స్నేహితులుగా కలిగి ఉన్న వారికి మాత్రం వీరి మాటల అంతరార్థం తెలుస్తూ ఉంటుంది. మరియు వీరి స్నేహాన్ని ఎన్నటికీ దూరం చేసుకోలేని వారిగా ఉంటారు కూడా. బాధల్లో ఓదార్పుగా ఉంటారు మేషరాశి వారు. మాటల్లోనే కాదు, భూమి మీద కేవలం అత్యంత సమయపాలన కలిగిన వ్యక్తులు కూడా ఉంటారు అనడంలో ఆశ్చర్యం లేదు. చావులో కూడా నవ్వును వీడకూడదు అన్న ఆలోచన కలిగిన వారిగా ఉంటారు. ఇక మరొక రాశి vrushaba rasi. vrushaba rasi వ్యక్తులు చూసేందుకు కోప స్వభావం కలిగిన వారిగా కనిపిస్తున్నప్పటికీ మానసికంగా అత్యంత సున్నితమైన హాస్య చతురత కలిగిన వారిగా చెప్పబడింది. వారు తమకు తాము కొన్ని హద్దులను ఏర్పరచుకొని వాటిని దాటకుండా ప్రవర్తిస్తూ ఉంటారు. నవ్వుతూ నవ్విస్తూ ఉండే vrushaba rasi వారిని స్నేహితులుగా కలిగి ఉండేందుకు అందరూ ఇష్టాన్ని ప్రదర్శిస్తూ ఉంటారు. ఇతరుల కష్టాలను తొలగించే క్రమంలో వీరి ఆలోచన విధానం ఆశ్చర్యగొల్పేదిగా ఉంటుంది. నొప్పింపక తానవ్వక అన్నట్లుగా హాస్యాన్ని ప్రదర్శించగలరు. అలాగని పరిస్థితుల నుండి తప్పించుకునేలా ఉండరు. క్లిష్ట పరిస్థితుల్లో వీరి మాటలే కాదు, చేతలు కూడా పరిస్థితులను చక్కబెట్టేవిలా ఉంటాయి.
ఇక మరొక రాశి mithuna rasi. mithuna rasi వ్యక్తులు కూడా వ్యంగ్యం మరియు హాస్య చతురత కలిగిన వారిలో గొప్ప పేరెన్నిక కలవారిగా ఉంటారు. కానీ వీరి హాస్యానికి లక్ష్యం చేసుకున్న వ్యక్తులు మాత్రం వీరి దరిదాపుల్లో లేకుండా జాగ్రత్తలు తీసుకుంటూ ఉంటారు. ఇతరులు తమ మాటలకు బాధపడతారని కూడా వీరికి తెలుసు. వీరి హాస్యం సున్నితమైనదిగా, అర్థవంతంగా ఉంటుంది. ఒక పసిబిడ్డ సైతం వీరి హాస్యాన్ని, వ్యంగ్యాన్ని అర్థం చేసుకునేలా వీరి మాటలు ఉంటాయి. ఇక మరొక రాశి సింహరాశి. సింహరాశి వారు సాధారణంగానే సంతోషకరమైన వ్యక్తులుగా ఉంటారు. ఎక్కువగా పార్టీ జీవితానికి సమయాన్ని కేటాయించే వారిగా ఉంటారు. ఎక్కడ ఉన్నా అందరి దృష్టి తమ మీద ఉండేలా చేసుకోవడంలో సిద్ధహస్తులుగా ఉంటారు. క్రమంగా ఎక్కువగా హాస్య చతురత వైపుకు మొగ్గు చూపుతూ ఉంటారు. మేషరాశి వారి వలనే సమయానుసారం హాస్యాన్ని పండించగల భిన్న వ్యక్తిత్వాన్ని ప్రదర్శిస్తూ ఉంటారు. కానీ వీరి హాస్యం పెద్దలకు మాత్రమే అన్నట్లుగా ఉంటుంది ఎక్కువగా. క్రమంగా వీరి ఆలోచన ధోరణి ఎక్కువ ఆలోచన శక్తి కలిగిన వారు లేదా పెద్దలు మాత్రమే అర్థం చేసుకోగలరు. ఇక మరొక రాశి వృశ్చిక రాశి. ఒక జోక్ పేలింది అన్న ఒకరిని ఉత్తమంగా ట్రోల్ చేయడం కానీ జరిగింది అంటే ఖచ్చితంగా అక్కడ వృశ్చిక రాశి వారు ఉన్నారనే అర్థం. కానీ వీరు తిరిగి తమను ఎవరైనా ట్రోల్ చేయడం లేదా వ్యంగ్యస్త్రాలు సంధించడాన్ని అంగీకరించలేని వారిగా ఈ రాశి వారు ఉంటారు. సో ఫ్రెండ్స్, ఈ 5 రాశుల వారు హాస్య చతురతకు మారుపేరుగా ఉన్నారని ఆస్ట్రాలజీ నిపుణులు తెలియజేస్తున్నారు. సో ఇందులో కానీ మీ రాశి ఉంటే మీరు హాస్య చతురత కలిగిన వ్యక్తులైతే ఇంకా ఇంకా చాలామందికి సంతోషాన్ని, ఆనందాన్ని ఇచ్చే వ్యక్తులుగా మీరు ఉంటారని నేను భావిస్తున్నాను. Thank you for watching.